మోక్షానికి సన్యాసమే సరైన మార్గం అని దక్షుని కుమారులు సన్యాసం స్వీకరించి దక్షుని వద్దకు వస్తారు. అలా వచ్చిన కుమారులు దక్షుణ్ణి ఆశీర్వదించండి నాన్నగారు అని ప్రణామం చేస్తారు. కానీ దక్షుడు నా కుమారులైన మీరు సన్యసించడమా అని కుమారులను కోపంగా చూస్తాడు. అప్పుడు కుమారులు మోక్షానికి సరైన మార్గం సన్యాసం అని మా గురువుగారు నారదులు చెప్పారు అని అంటారు. అప్పుడు దక్షుడు బ్రహ్మచారి అయిన నారదుడు చెప్తే అది దాన్ని మీరు నమ్ముతారా అని అంటాడు. అప్పుడు దక్షుడు సన్యాసం లేదు, ఏమీ లేదు, నేను చెప్పింది చేయండి అని అంటాడు. దానికి కుమారులు ఒప్పుకోరు. అయితే నేను మిమ్మల్ని శపిస్తాను అని అంటాడు దక్షుడు. దానికి కుమారులు సన్యాసులమయ్యే మేము మాకు మీ శాపం మమ్మల్ని ఏమీ చేయలేదు అని అంటారు. దాంతో దక్షుడు ఆగ్రహం కలిగి ఏ పాండిత్యంతో అయితే నన్ను ఎదిరిస్తారో ఆ పాండిత్యం మిమ్మల్ని విడిచిపెట్టి పోవుగాక అని శపిస్తాడు. అది గమనించి వచ్చిన నారదుడు కనికరం లేకుండా కన్న కుమారులనే శపిస్తారా అని అంటాడు. అప్పుడు దక్షుడు నారద, లోకాన్నంతా సన్యాసులను చేయాలని అనుకుంటున్నావా అని అంటాడు. నా సృష్టినే ఆపాలని అనుకుంటున్నావా అని అడుగుతాడు. అప్పుడు నారదుడు సృష్టి దక్షపతులపై ఆధారపడలేదు. ఓ దక్షుడా, బండి చక్రంపై ఉన్న ఈగ తన వల్లనే ఈ చక్రం తిరుగుతుంది అన్నట్టుంది నీవు చెప్పింది అని అంటాడు నారదుడు. అప్పుడు దక్షుడు నన్నే ఈగ అని అంటావా అంటాడు దక్షుడు. లేదు, నీ అవివేకాన్ని నీ దుర్బుద్ధిని తెలియజేస్తున్నాను అని అంటాడు నారదుడు. దక్షునికి కోపం వచ్చి నాకు కోపం తెప్పిస్తే